తుది దశకు చేరుకున్న గుంటూరు గుంతకల్లు రైలు మార్గం డబ్లింగ్, 3631 కోట్లతో పనులు. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, గుంటూరు గుంతకల్లు మధ్య రెండో రైలు మార్గం పనులు తుది దశకు అయితే చేరుకున్నాయన్నమాట. 401 కిలోమీటర్ల మార్గం డబ్లింగ్ విద్యుదీకరణకు 3631 కోట్లు ఖర్చు చేయడానికి కేంద్ర ప్రభుత్వం 5 ఏళ్ల కిందట అనుమతిచ్చింది. ఈ మొత్తం వ్యయంలో రైల్వే మంత్రిత్వ శాఖ రాష్ట్ర చెరిసగం చొప్పున భరించాలని ఒప్పందం ఉంది. ఇప్పటి వరకు 347 కిలోమీటర్ల పనులు పూర్తి చేశారు. ఈ మార్గంలో ఇప్పటికే రైలు రాకపోకలు అయితే అనుమతించారు. మొత్తం పనులు పూర్తయితే బెంగళూరు, గోవాతో పాటు రాయలసీమ జిల్లాలోని వివిధ ప్రాంతాల నుంచి కోస్తాంధ్రకు రాజధానికి వేగంగా చేరుకోవడానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ మార్గంలో నడిచే రైలుకు సుమారు 1.30 గంటల సమయం ఆదా అయితే అవుతుందన్నమాట. అంటే గంటన్నర సమయం ఆదా అవుతుంది. దేశ తూర్పు పశ్చిమ ప్రాంతాల మధ్య అనుసంధానం పెరుగుతుంది. కొత్త రైలు ప్రారంభించేందుకు కూడా అవకాశం ఉంటుంది. గోవా ఓడరేవు నుంచి మచిలీపట్నం వరకు వాణిజ్య వ్యాపార కార్యకలాపాలు కూడా విస్తరించడానికి అయితే భావిస్తున్నారు. జోరుగా మనం చూసుకుంటే పనులు అయితే జరుగుతున్నాయి. చలమా వద్ద 0.34 కిలోమీటర్ల మేర సొరంగం తవ్వి పనులు చేయాల్సి ఉంది. వీటిని ఇప్పటికే ప్రారంభించారు. బొగడ దగ్గర 1.6 కిలోమీటర్ల సొరంగం పనులు ప్రారంభించాలి. దీనికోసం అటవీ శాఖ అనుమతులు తీసుకున్నారు. ఈ రెండు పనులు 2026 డిసెంబర్ నాటికి పూర్తి కావచ్చని అధికారులు చెబుతున్నారు. పనులు పూర్తయిన మార్గంలో రైలు రాకపోకలకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. దిగువ మెట్ట నంద్యాల మార్గంలో ఇంకా 40 కిలోమీటర్ల పనులు చేయాలి. ఇందులో దిగువ మెట్ట గాజులపల్లి మధ్య 27 కిలోమీటర్లు రెండు సొరంగాలతో ఆలస్యంగా సాగుతూ ఉన్నాయి. అందువల్ల గాజులపల్లి నంద్యాల మార్గం 13 కిలోమీటర్ల పనులు ప్రారంభించారు. వీటిని ఈ ఏడాది నవంబర్కు, నంద్యాల పాణ్యం 14 కిలోమీటర్ల పనులు వచ్చే జూన్ నాటికి పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకున్నారు. డిఆర్ఎం రామకృష్ణ సంబంధించి దీని చొరవ తీసుకుని అయితే పూర్తి చేస్తున్నారన్నమాట. సో ఈ విధంగా ఏపీలో కీలక లైన్ ఏదైతే ఉందో ఇది డబ్లింగ్ పనులు అయితే జరుగుతున్నాయి, పూర్తి కావస్తున్నాయి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.